వైవిధ్యానికి కేర్ ఆఫ్ కేవ్స్, వెరైటీ ఈవెంట్లు, వినూత్నమైన థీమ్స్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ఏ హీరో అయినా కెరీర్లో పీక్స్లో ఉన్నప్పుడు ప్రయోగాలు చేయకుండా స్టార్డమ్ ఏది డిమాండ్ చేస్తే ఆ సినిమా చేస్తాడు. కానీ తమిళ హీరో dhanush తీరే వేరుగా ఉంది. dhanush ఇప్పుడు హీరోగా కంటే కూడా దర్శకుడిగానే ఎక్కువగా బిజీ అవుతున్నాడు. కెరీర్ పీక్స్లో ఉండగా dhanushకు ఈ రిస్క్ అవసరమా అంటోంది కోలీవుడ్.
dhanush లో ఇప్పుడు హీరోకు ఫుల్ డిమాండ్ ఉంది, అతనిలో డైరెక్టర్ కు ఫుల్ డిమాండ్ ఉంది. అందుకే dhanush తనలోని హీరోకు అలాగే డైరెక్టర్ కు తానే డేట్స్ లాక్ చేస్తున్నాడు. రాయన్ విజయం ఇచ్చిన జోష్తో dhanush మామూలు కాన్ఫిడెంట్ గా లేడు. ఇప్పటికే తన దర్శకత్వంలో మరో చిత్రాన్ని విడుదలకు సిద్ధం చేస్తున్నాడు. ఈ చిత్రంలో అందరూ యువ నటీనటులు కనిపించబోతున్నారు. dhanush ఆల్రెడీ హీరోగా బిజీ, నిర్మాతగా బిజీ, ఇప్పుడు డైరెక్టర్ గాను బిజీ అవుతున్నాడు. ఓవైపు హీరోగా కుబేరా లాంటి సినిమాలు చేస్తూనే మరోవైపు హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా ఈ కాంబో ప్యాక్ లో రెగ్యులర్ గా మూవీస్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అలా రాయన్ తర్వాత ఇడ్లీ కొట్టు అనే మరో మూవీని తెరకెక్కిస్తున్నట్లు ఇటీవలే ప్రకటించాడు. ఈ సినిమాలో తిరు కాంబినేషన్ మరోసారి రిపీట్ అవుతోంది. నేషనల్ అవార్డు విన్నర్ నిత్యా మీనన్ మరోసారి dhanush తో కలిసి నటించే అవకాశాలు ఉన్నాయి. కుబేరా తరువాత ఇడ్లీ కొట్టు విడుదల కానుంది. ఈ మూవీ తరువాత dhanush నుంచి ఇళయరాజా బయోపిక్, అలాగే బాలీవుడ్ మూవీ తేరే ఇష్క్ మే క్యూలో ఉన్నాయి.